హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు మేము dwaraka tirumala అయితే బయలుదేరుతున్నాం. చాలా మంత్స్ నుంచి తిరుపతి వెళ్ళడానికి అయితే టికెట్స్ చూస్తున్నాం, సెట్ అవ్వట్లేదు. పిల్లలతో సరైన టికెట్స్ అవి లేకుండా వెళ్ళి ఇబ్బంది పడాలి కదా అని చెప్పి వెళ్ళలేదు. కానీ tirumala వెళ్ళలేకపోయినా dwaraka tirumala వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఈరోజు బయలుదేరాం. మేము ఉండేది విజయవాడ. విజయవాడ నుంచి అయితే మేము భీమడోలు వరకు ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి ఆటోలో కానీ బస్సులో కానీ dwaraka tirumala వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యాం. మాతో పాటు మీరు కూడా dwaraka tirumala Shri Venkateswara స్వామి వారి ఆలయాన్ని అయితే దర్శించుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా వీడియోని అయితే లైక్ చేయండి. ఇదిగోండి, ట్రైన్లో అయితే భీమడోలు వరకు వచ్చేసాము. ఇక్కడ నుంచి ఆటోస్ కానీ బస్సెస్ కానీ అవైలబుల్గా ఉంటాయంట. బస్సెస్ కోసం అయితే ఇంకొంచెం దూరం అటు వెళ్ళి బస్సెస్ ఎక్కాలి. సో మేము చిన్నపిల్లలతో ఉన్నామని చెప్పి ఇక్కడే ఆటో ఎక్కేస్తున్నాం. dwaraka tirumala ఏపీలో ఏలూరు డిస్ట్రిక్ట్లో ఉంది. ఏలూరు నుంచి దాదాపు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే తాడేపల్లిగూడెం నుంచి అయితే ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్. విజయవాడ నుండి అలా వచ్చే వాళ్ళైతే ఏలూరు వరకు ట్రైన్లో వచ్చి అక్కడ నుంచి బస్సులో వెళ్ళొచ్చు. కానీ ఏలూరు నుంచి కంటే కూడా భీమడోలు నుంచి అయితే dwaraka tirumala కొంచెం దగ్గరలో ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి ట్రైన్ కూడా భీమడోలు స్టేషన్ దాటైతే అంటే దాటే వెళ్తాయి, కానీ అన్ని దగ్గరలో స్టాప్ ఉండదన్నమాట. సో భీమడోల్లో స్టాప్ ఉందో లేదో చెక్ చేసుకొని మీ ట్రైన్ చూసుకోండి. లేదంటే ఏలూరు వరకు ట్రైన్లో వచ్చి ఏలూరు నుంచి బస్సెస్ అయితే చాలా ఎక్కువగా dwaraka tirumalaకి ఉంటాయి. బస్సెస్ కూడా భీమడోలు పైనుంచే వెళ్తాయి. వైజాగ్ సైడ్ నుండి వచ్చే వాళ్ళైతే తాడేపల్లిగూడెంలో దిగి బస్సులో dwaraka tirumala రావడం బెటర్ అనమాట. భీమడోలు నుంచి dwaraka tirumala పదహారు కిలోమీటర్లు. మేము ఆటోలో వెళ్తున్నాము. ఇదిగోండి, ఎంట్రన్స్ గేట్ అయితే వచ్చింది. అంటే కిందనే ఊరు దగ్గరలో అనమాట ఎంట్రన్స్. ఓన్ వెహికల్ వాళ్ళైతే గూగుల్ మ్యాప్ అవి చూసుకొని వెళ్ళవచ్చు. ఇక్కడ కొండ కింద ఫ్రీ బస్ సర్వీస్ అవి స్టాప్స్ అయితే ఉంటాయి. కొండపైన దక్షిణ రాజగోపురం వెళ్ళే మార్గం వైపు అయితే మేము వెళ్తున్నాం. తలనీలాలు ఇలాంటి మొక్కులు ఉంటే కొండ కిందే, అంటే ఫ్రీ బస్ స్టాప్ దగ్గర అక్కడ చెక్ పోస్ట్ దగ్గర వే ఉంటుంది కేసు కండన్సాలని, అక్కడ ఆగిపోవచ్చంట. మేమైతే చిన్నబాబుకి తలనీలాలు అయితే తీస్తున్నాము. సో కిందనే మేము స్టాప్ అయిపోయాము. మీకు ఓన్లీ దర్శనం అయితే డైరెక్ట్గా పై వరకు వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఇదే చెక్ పోస్ట్. ఇక్కడ టోల్ గేట్ దగ్గర కేసు కండన్సాల బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి అయితే తలనీలాలు తీసుకోవాలి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. తలనీలాల టికెట్ ఒక్కొక్కరికి అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్. కేసు కండన్సాల ఇదంతా బాగానే ఉంది. బాత్ ఫెసిలిటీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదే హాల్ అనమాట. లోపలైతే తలనీలాలు అవి ఇచ్చేయచ్చు. బాగానే మెయింటైన్ చేస్తున్నారు. సర్వీస్ అవి కూడా బాగున్నాయి. పిల్లలకి స్నానం చేయించడానికి కూడా ఫెసిలిటీ అవి బాగానే ఉన్నాయి. పిల్లలు కదా చాలా జాగ్రత్తగానే చేశారు.
మా అబ్బాయికి ఇది సెకండ్ థర్డ్ టైం అనమాట. తిరుమలలోనే తలనీళ్ళు ఇప్పిద్దాం అనుకున్నాము, కానీ కుదరట్లేదు. సో ఇక్కడ ఇచ్చాము. మళ్ళీ అవకాశం ఉండి వెళ్తామన్నమాట. కానీ ఎందుకో మనసు అయితే లేట్ చేస్తున్నాం అనిపించింది. సో ఇక్కడ కూడా తలనీలాలు అయితే ఇచ్చేసాము. తర్వాత అయితే అలా కొంచెం వాక్ చేసుకుంటే ఇలా కొండపైకి అయితే వచ్చేసాము. జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలా ఉన్నాయి. ఇక్కడ రెండు రాజగోపురాలు కనిపిస్తున్నాయి కదా, ఇటు నుంచి మనమైతే వెళ్ళొచ్చు దర్శనానికి. లోపలికి వెళ్ళాక ఇక్కడ గోశాల కూడా ఉంది. మనం గోశాలలో డబ్బులు కట్టి ఆవులకి ఫుడ్ అవి కూడా వేయొచ్చు. కృష్ణుడు మూర్తి అయితే ఇక్కడ కనిపిస్తున్నారు కదా. ఇక్కడ ఇలా దర్శనం చేసుకొని లోపలికి అయితే దర్శనానికి వెళ్తున్నాం. ఈ జంట గోపురాలు దాటిన తర్వాత షాపింగ్ కాంప్లెక్స్ అవి వస్తూ ఉంటాయి. మేము విజయవాడ నుంచి బయలుదేరి ద్వా భీమడోలు చేరి తర్వాత ద్వారకా తిరుమలకు ఆటోకి వచ్చి బాబుకి తలనీలాలు ఇప్పించి ఇవన్నీ చేసేసరికి అయితే మధ్యాహ్నం లంచ్ టైం అయింది. ఇక్కడ ప్రసాద్ అన్నప్రసాద కేంద్రం ఒకలమాతది ఉంది తిరుపతిలో లాగే. కొంచెం నడాలంట. సో ఎండ ఎక్కువగా ఉంది ఎందుకులే అని చెప్పి ఇక్కడ ప్రసాదం కౌంటర్లో ప్ర పులిహోరనే ఎక్కువ తీసుకొని మేమైతే తినేస్తున్నాం. అన్నప్రసాదం కూడా ఉంది. ఎండతో మేము నడటానికి ఇబ్బంది పడి ఇక్కడైతే ఇలా అడ్జస్ట్ అయిపోయాము. రాజగోపురాలు దాటిన తర్వాత షాపింగ్ కాంప్లెక్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి చెప్పులు పెట్టుకోవడానికి, బ్యాగ్స్, ఫోన్స్ పెట్టుకోవడానికి అన్ని రూమ్స్ ఉన్నాయి. చెప్పుల జతకి ఫైవ్ రూపీస్ అనమాట. ఫోన్స్ అయితే లోపలికి అస్సలు ఎలో లేదు. ఈ బయట వరకు అయితే నేనైతే ఫోన్ వీడియోస్ తీస్తున్నాను. క్యూ కాంప్లెక్స్ దగ్గరికి వచ్చాక ఫ్రీ దర్శనం hundred rupees, two hundred rupees ticket అలా ఉన్నాయి. మనం క్రౌడ్ని చూసుకొని మనమైతే వెళ్ళొచ్చు. ఇక్కడ మేము ఫోన్లు అవి కొంతవరకు తీసుకెళ్ళి అక్కడ ఫోన్ కౌంటర్లో ఇచ్చేసాము. లోపలైతే చాలా జనాలు ఉన్నారని అయితే చెప్తున్నారు. So two hundred rupees ticket మేము తీసుకున్నాం. తీసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లోనే మాకు స్వామివారి దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. ఇక్కడ సెల్ ఫోన్ స్టాండ్లో ఫోన్ ఇచ్చేసి అక్కడ స్వామివారి దర్శనం క్యూ కాంప్లెక్స్కి అయితే వెళ్ళిపోవాలి దర్శనం కోసం. మేము ఇంతకుముందు జంగారెడ్డిగూడెంలో ఉండేవాళ్ళం. అప్పుడైతే మేము బైక్ మీదే రెండు మూడు సార్లు అయితే వచ్చాము. ఇక్కడ మళ్ళీ చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చిందనమాట dwaraka tirumala వచ్చి. సో ఈసారి వచ్చాం ఇలాగా. ఇక్కడ పెద్ద స్టాచ్యూ కనిపిస్తుంది కదా, అన్నమాచార్యుల వారిది. చాలామందికి తెలిసే ఉంటుంది, ద్వారకా తిరుమలని చిన్న తిరుపతిగా పిలుస్తారు. ఈ క్షేత్రం రాముల వారి తండ్రి దశరథ మహారాజు వారి కాలం నాటిదని చెప్తూ ఉంటారు. ఇక్కడ ద్వారకా అనేది ఒక భక్తుడి పేరు అనమాట. ద్వారకుడు అనే ఒక మహర్షి ఇక్కడ తపస్సు చేశారంట. అతను తపస్సు చేసి స్వామివారి పాదసేవను కోరారు. స్వామివారు పాదాలను సేవించే భాగ్యం అతనికి దక్కింది. అందువలన ఆయన పేరుతో ఈ క్షేత్రాన్ని dwaraka tirumala అని పిలుస్తారంట.
చెప్పాను కదా.
కదా dwaraka tirumala అనే పేరు ద్వారకుడు అనే మహర్షి పేరు మీద వచ్చిందని. ద్వారకుడు అనే మహర్షి ఇక్కడ తపస్సు చేసేవారంట. ఆయన ప్రతి సంవత్సరం tirumala Venkateswara స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళేవారు. కాలక్రమేణా వయసు పడబడి వెళ్ళలేక అక్కడ ఉన్న చోటనే స్వామివారికి తపస్సు చేసుకొని, స్వామి నేను రాలేను, నువ్వే నా కోసం రా స్వామి అని తపస్సు చేయగా ఆయన శరీరం అంతా అలా పుట్టపట్టేసిందంట చీమలతో. అయినా సరే ఆయన స్వామివారిని తప స్వామివారి తపస్సులోనే లీనమై ఉన్నారు. సో ఆయన తపస్సుని మెచ్చి వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమే నీకేం వరం కావాలని కోరుకో అని అడిగితే మహర్షి, స్వామి నేను నీ పాదసేవ చేసుకోవాలని అనుకుంటున్నాను, ఇక్కడ నా కోసం నువ్వే ఉండిపో స్వామి, నేను అంత దూరం మేము రాలేము అని ద్వారకుడు అడిగిన మాటకి ఎక్కడైతే ఈ ద్వారకుడు అనే మహర్షి తపస్సు చేశారో అక్కడే అదే పుట్టలో స్వామివారు అయితే వెలిసారు అని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. మనం ఏ టెంపుల్కైనా వెళ్ళేటప్పుడు ఇలా అక్కడ స్థల పురాణం అవి తెలుసుకుంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. స్వామివారి మీద మనకి మంచి కాన్సన్ట్రేషన్ కూడా వస్తుందన్నమాట. అందుకే గర్భగుడిలో స్వామివారు దక్షిణాభిముఖంగా కనిపిస్తారంట. అసలు దక్షిణాభిముఖంగా కనిపించే దేవాలయాలు అసలు ఎక్కువగా లేవంట. శ్రీరంగం, dwaraka tirumala ఇవే అని. పాదాలు పుట్టలో ఉన్నాయి కనపడవు. సో రామానుజాచార్యులేమో tirumala నుంచి tirumala లో వెంకటేశ్వర స్వామి వారి ఎలాంటి మూర్తి అయితే ఉంటారో అలాంటి మూర్తిని ఇక్కడ కూడా ఈ పుట్ట పుట్ట పైన స్వామివారు వెలిసారు కదా, దాని వెనకైతే స్థాపించారు. అంటే ఒకే గర్భాలయంలో రెండు మూర్తులు ఉంటాయి. వేరు వేరు మాసాల్లో బ్రహ్మోత్సవాలు అవి జరుగుతాయంట. పుట్టలో వెలిసిన స్వామివారిని చిన్న నీటి బొట్టు పడినా కూడా అక్కడంట అసలు ఎక్కడి నుండి వస్తాయో చీమలు తెలియకుండా చాలా చీమలు అయితే బయటకు వచ్చేస్తాయంట. సో పుట్టలో వెలిసిన స్వామివారిని అయితే అభిషేకాలు అవి చేయరు. ఇక్కడ ప్రతిరోజు పువ్వులు అవి పెట్టినా కూడా ఏ రోజు చీమలు అవి రావంట. ప్రసాదం పెట్టిన చీమలు రావంట. కానీ అభిషేకం చేసేటప్పుడు ఒక్క నీటి బొట్టు పడినా కూడాను చీమలు అయితే వచ్చేస్తాయంట. అంతా మిరాకిల్ అసలు. ఇక్కడ కనిపిస్తుంది కదా, తూర్పు గోపురం నుంచి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. స్వామివారి మెయిన్ టెంపుల్ అయితే నాలుగు రాజగోపురాల మధ్యలో ఉంటాయి. ఇక్కడ క్యూ కాంప్లెక్స్ పక్కనే అతిపెద్ద అన్నమాచార్యుల విగ్రహం కూడా ఉంటుంది. అమ్మవారికి కట్టిన చీరలు అవి ఇక్కడైతే మనం కొనుక్కోవచ్చు. దక్షిణ రాజగోపురం వైపు స్వామివారి పాదుకలు ఉంటాయి. మనం మెట్లకి మెట్ల పూజవారా చేసి హారతి కర్పూరాలు ఇలా కూడా చాలా మంది అయితే వస్తారు మొక్కులు చెల్లించుకోవడానికి. బయటకు వచ్చేసాక గోశాల కూడా ఉంటుంది. పార్కింగ్కి వెళ్ళే దారిలోనే అన్నప్రసాదం వస్తుందన్నమాట. దేవస్థాన రూములు, ప్రైవేటు డార్మిటరీస్ అన్నీ చాలా ఉన్నాయి. ఇక్కడ ఆర్కిటెక్చర్ కూడా చాలా చాలా బాగుంది అసలు. ఇక్కడ టెంపుల్ సరౌండింగ్స్లో చిన్నపిల్లలకి అన్నప్రాసన అవి చాలా జరుగుతూనే ఉన్నాయి. మనకి tirumala లో ఉన్న స్వామివారి విగ్రహం, ఇక్కడ చిన్న తిరుపతిలో ఉన్న స్వామివారి విగ్రహం సేమ్ ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు గర్భాలయంలో చూస్తూ అబ్జర్వ్ చేయొచ్చు. పెద్ద విగ్రహం ఒకటి, కిందన చిన్న విగ్రహం ఒకటి ఉంటాయి. చిన్న విగ్రహం అక్కడ పుట్టలో వెలిసిన మహర్షి పుట్టలో మహర్షి కోరుకున్నట్లుగా జరిగిందనమాట. పెద్దదైతే tirumala నుంచి తెచ్చారంట. ఒకే గర్భాలయంలో రెండు మూర్తులు ఉంటాయి. సమ్మర్ హాలిడేస్ ప్లస్ వీకెండ్ అవడం వలన మేము వెళ్ళే రోజు చాలా జనాలు అయితే ఉన్నారు. టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ తీసుకుంటే చాలా ఈజీగా దర్శనం అయిపోయింది. తర్వాత అయితే కాంప్లెక్స్కి వచ్చేసాము. ఇక్కడ విజయవాడకి బస్ కోసం బస్ కోసం చూస్తున్నాం. విజయవాడకి డైరెక్ట్గా అయితే ఈ పల్లె వెలుగులో ఉంటాయంట. మాకు తెలియదు ఏమైందిలే అని ఎక్కేసాము. చాలా టైం పట్టేసింది విజయవాడ వచ్చేసరికి.
బెటర్ ఏలూరు వరకు నార్మల్గా వచ్చి ఏలూరు నుంచి ఎక్స్ప్రెస్లో రావాల్సింది. కానీ మేము పిల్లలతో ఉన్నాం కదా అని బద్దకించేసాము. సో విజయవాడ వచ్చేసరికి చాలా ఎక్కువ టైం పట్టింది. ఈవినింగ్ మనం ఫోర్ ఓ క్లాక్ ఫోర్కి dwaraka tirumala బస్సు ఎక్కితే నైట్ మాకు నైన్ నైన్ థర్టీ అయింది. విజయవాడ సిటీకి వచ్చేసరికి చాలా ట్రాఫిక్ సిగ్నల్స్ అవి పడ్డాయి, వీకెండ్ కదా. కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. tirumala వెళ్ళలేకపోయినా dwaraka tirumala వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. tirumala వెళ్ళలేకపోయినా కూడా మొక్కులు అయితే ఇక్కడ చెల్లించుకోవచ్చు అంట, ఏం తప్పు లేదు. అవకాశం ఉన్నంత వరకు అక్కడ ట్రై చేసి, లేదంటే ఇక్కడ మొక్కులు చెల్లించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.